నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పొన్నూరు నియోజకవర్గంలో బీసీలపై ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి మురళి ఆరోపించారు. పెదకాకాని ఎంపీపీపై అక్రమ కేసు పెట్టి జైలులో పెట్టారని చెప్పారు. బీసీలలో వెనుకబడిన యాదవులకి సముచిత స్థానం కల్పించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కే దక్కిందని వారు వెల్లడించారు. వైసీపీ పాలనలో బీసీలను పైకి తీసుకువస్తే ఈవీఎంలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం బీసీలపై అక్రమ కేసులు పెట్టి అణచివేయాలని చూస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, ఎన్నికల సమయం వచ్చినప్పుడు తప్పకుండా బుద్ధి చెప్తారని హెచ్చరించారు. బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ జిల్లా కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
పొన్నూరు కాన్స్టిట్యున్సీ ఏదైతే కాకాని ఎంపీపీ తల్లమిల్లి శ్రీనివాసరావు యాదవ్ గారు, యాదవులు రాష్ట్రంలో అత్యధికులు ఉన్నారు. యాదవులు ఎప్పుడూ కూడా మాట మీద ఉంటారు, మాట తప్పరు, మంచితనానికి మంచిగా ఉంటారు, ఎవరు గొడవకి వెళ్ళరు. అలాగే శ్రీనివాసరావు కూడా మరి గత జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి 50% అవకాశం ఇచ్చి బీసీలకి మహిళలైనా ఎవరికైనా బీసీల్లో 50 పైబడి అవకాశం ఇచ్చిన దాని మీద ఆయన ఎంపీపీగా అవటం జరిగింది. కాకాని మరి మండలానికి నిబద్ధతతో పనిచేసే మనిషి. అతని బ్యాక్ అంతా కూడా చూస్తే ఎప్పుడూ కూడా వివాదాలకు దూరంగా అందరితోటి కలిసి మంచి మనిషిగా ఉండే శ్రీనివాసరావు యాదవ్ గారు అందరూ కలిపి గెలిపించుకోవటం జరిగింది. మరి అవతల ప్రజెంట్ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర గారు ఆయన మీద కక్ష కట్టి 3 సంవత్సరాల నాడు జలకళ, వైఎస్ఆర్ జలకళలో మరి పనిచేసుకుని వర్క్ చేసుకుని కంప్లీట్ చేసి ఆ ఎంబుక్లో సంతకాలు మరి ఫోర్జరీ పెట్టారని చెప్పి అబద్ధాలుగా మాట్లాడి, ఎంచేతంటే ఈయన దొంగ సంతకం పెట్టవలసి వస్తే అక్కడ ఏఈలు డిఈలు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్లే దాన్ని బిల్ చేయవలసింది, ఎంబుక్ చేయవలసింది. ఎంబుక్ చేయవలసింది ఎంపీపీ కాదు. ఎంపీపీ గారి మీద అభాండాలు వేసి, అయితే మరి ఎంబుక్లో మరి వాళ్ళు కూడా బాగా ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఏఈ డిఈలను ఎందుకు వదిలేశారు? ఇది కావాలని యాదవ జాతిలో ఉన్న శ్రీనివాసరావుని అరెస్ట్ చేయాలని మరి దుర్మార్గంతో, దుర్బుద్ధితో మరి ఆయన ప్రవర్తించిన తీరు చాలా దారుణాతి దారుణంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక కృష్ణుడు విగ్రహాన్ని ఈ శ్రీనివాస్ యాదవ్ గారు ఆ ఊర్లో పెడితే విగ్రహం ఇది ఎవరి పేసు లేదు, దేవుడు పేసుతోటే ఆయన విగ్రహం పెట్టాడు. ఆ విగ్రహాన్ని మరి దౌర్జన్యంగా పోలీసులతో పెట్టి తీయించేయటం జరిగింది. ఈ విగ్రహం పెట్టారు, ఇక్కడ తీయించేసింది. ఇది పరిస్థితి. ఇట్లాంటి దుర్మార్గాలకు ఒడిగొడుతూ ఇట్లా మరి ఇతని మీద తప్పుడు కేసులు పెట్టించి మరి రిమాండ్ విధించి 20 రోజులు మరి జైల్లో ఉండి నిన్ననే మరి బెయిల్ రావటం జరిగింది. ఈరోజు బయటకు రావటం జరిగింది. మరి ఒక సాటి యాదవగా, బీసీ నాయకుడిగా మరి ఇలాంటి అకృత్యాలు జరగకుండా ఉండాలంటే వచ్చిన కాడి నుంచి కూడా పాలన గాలి కుదిలేసి ఇవాళ జోగి రమేష్ గారి మీద, గౌడా మీద కేసులు పెడతాం కానీ, చెట్టుబలిజాల మీద కేసు పెడతాం కానీ, రజకుల మీద కేసులు పెడతాం కానీ, న్యాయ బ్రాహ్మణ్స్ మీద కేసులు పెడతాం కానీ, ఆల్ బీసీ సంఘాల మీద, వర్గాల మీద, బీసీల మీద ఒక కక్ష సాధింపుగా మరి కేసులు పెట్టే కార్యక్రమంలో ఇంకా అది అన్ని వర్గాల్ని, అటు మిథున్ రెడ్డి గారిని కానీ వీళ్ళందరినీ మొత్తం ప్రతి ఒక్కళ్ళ మీద, మన పేరు నాని గారిని భార్య మీద ఇన్ని రకాలుగా కూడా చేస్తున్నారంటే ఇది ఈవీఎంల ద్వారా గెలిచారు, ఎలా గెలిచారు, గెలిచి దాన్ని కప్పిపుచ్చుకుంటానికి మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి ఇట్లాంటి దుర్మార్గానికి పాల్పడుతున్నారు. ఇవాళ చెప్తున్నాం, ఇవాళ బీసీలే కానీ అన్ని వర్గాలే వారు కానీ మీరు ఈ సంవత్సరం 5 మాసాల్లోనే మీరు ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నారో అందరూ కూడా ప్రజలు గ్రహించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ మంత్రివర్యులు బీసీ సంఘాలని ఏకీకరణ చేస్తూ ప్రభుత్వ తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎత్తిచూపే కారుమూరి నాగేశ్వరరావు గారు ఈరోజు Guntur జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. ప్రధానంగా ఎందుకయ్యా అంటే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి, అదేవిధంగా యాదవ కులానికి కాకాని ఎంపీపీని కేటాయించి, అనుమర్లపూడిలో ఉన్నటువంటి తెల్లిమెల్లి శ్రీనివాసరావుకు అవకాశం ఇచ్చి ఎంపీపీ చేయడం జరిగింది.
తల్లిమిల్లి శ్రీనివాసరావు ఎంతో నిబద్ధత కలవంటి నాయకుడు. క్రితం ఎన్నికల కూడా నా కోసం ఎంతో పోరాటం చేసి ఆ మండలంలో, పొన్నూరు నియోజకవర్గం కాకాని మండలంలో ఎంతో కృషి చేసి పార్టీ విజయం కోసం ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి స్థానిక శాసనసభ్యుడు ధూళిపాళ నరేంద్ర కక్షగట్టి పర్టికులర్గా బీసీ వర్గాల మీద, ఆ మధ్యకాలంలో ఎస్సీ వర్గాల మీద మన్నవ సర్పంచ్ని హత్యా ప్రయత్నం చేయించడం, ఆ క్రమంలోనే ప్రస్తుతం బీసీల్ని పర్టికులర్గా యాదవ్ కులానికి చెందినటువంటి తల్లమిల్లి శ్రీనివాసరావు మీద, అంటే గతంలో ఎప్పుడో జలకల్లో ఏదో ఒక ఎం బుక్లో దొంగ సంతకం పడిందట. అంటే మెజర్మెంట్ బుక్, ఎం బుక్లో గవర్నమెంట్కి సంబంధించిన బుక్లో దొంగ సంతకం పెడితే executive engineer, deputy executive engineer, executive engineer లేకుంటే పిఏఓలు బాధ్యులు కాదట, దొంగ సంతకం ఉందని ఒక మిషతోటి వారి మీద కక్షగట్టి 5వ తారీఖున అరెస్ట్ చేయడానికి పూనుకుంటే మేమంతా కాకాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. పోలీసు వారు ఎంతో కర్కోశంగా అతనిపై కేసు రిజిస్టర్ చేసి జైలుకి పంపించారు.
స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని గతంలో పిలుపునిచ్చిన కూటమి నేతలు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు అమలు చేస్తున్నారో సమాధానం చెప్పాలని వామపక్ష నేతలు డిమాండ్ చేశారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో మంగళవారం నళినీకాంత్, అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. స్మార్ట్ మీటర్లు రద్దు చేయని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పారు. బుధవారం తలపెట్టిన విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
ఆగస్టు 28 విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా Guntur లాడ్జ్ సెంటర్లో ఉదయం 10 గంటలకి అమరవీరుల సంస్మరణ సభ జరుపుతా ఉన్నాం. 2000 సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, ప్రజలపై పడిన విద్యుత్ ఛార్జీల భారానికి వ్యతిరేకంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. ఆ సందర్భంగా 2000 సంవత్సరం ఆగస్టు 28వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో బషీరాబాద్ దగ్గర ప్రభుత్వ దమనకాండకు పాల్పడింది. ఆ సందర్భంగా ముగ్గురు వామపక్ష కార్యకర్తలు, ఉద్యమ కార్యకర్తలు అసులు బాశారు పోలీసు తోటాలకి, లాఠీ చార్జీలకి. వారిని స్మరించుకుంటూ గత 25 సంవత్సరాలుగా విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా 2000 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం విద్యుత్ సంస్కరణ అమలు చేసి విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపై భారీ ఎత్తున మోపింది.
ఆ ఉద్యమం తర్వాత 2014 సంవత్సరం దాకా ఎలాంటి ఛార్జీలు పెంచడానికి ఏ ప్రభుత్వమైనా పెంచడానికి ఏమాత్రం ధైర్యం చేయలేదు. మళ్ళీ 2014 సంవత్సరంలో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపింది. ఇప్పుడు గత Ycp ప్రభుత్వం, ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం తీవ్రస్థాయిలో ఈరోజు విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపుతా ఉన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో పెద్ద ఎత్తున ఛార్జీల భారం ప్రజలపై మోపుతా ఉన్నారు. దానికి తోడు అదనంగా స్మార్ట్ మీటర్లని బలవంతంగా ఇళ్ళకి బిగిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ వల్ల పేరులోనే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ముందస్తుగా రీఛార్జ్ చేయించుకుంటేనే ఇంట్లో కరెంట్ వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. దాంతోపాటు ఈ స్మార్ట్ మీటర్ ఖరీదంతా దాదాపు 9,000 రూపాయల నుండి 17,000 రూపాయల దాకా ఖరీదయ్యే ఈ స్మార్ట్ మీటర్ భారం దాని ఖరీదంతా వినియోగదారుల మీద వేయబోతా ఉన్నారు. ఈ మొత్తం భారాలు వినియోగదారుల మీద పడబోతా ఉన్నాయి. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకనే బలవంతంగా స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని చెప్పి తీవ్రంగా వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలు ఈ పార్టీకి ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అదనపు ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు కూడా ఉపసంహరించుకుంటామని చెప్పి గత ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకబోయే ముందు హామీ ఇచ్చింది. స్మార్ట్ మీటర్లను కూడా మేము బద్దలుకొట్టాలని చెప్పి ఆ రోజు పిలిపించారు. కానీ ఈరోజు అధికారులు రాగానే స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి ఆతృత చూపిస్తూ ఉన్నారు. అదనపు ఛార్జీల భారాన్ని కూడా ప్రజలపై వేస్తూ ఉన్నారు. దీన్ని వామపక్ష పార్టీకి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకనే విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ఎవరైతే అసులు బాసారో వాళ్ళని స్మరించుకుంటూ ఈ ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి భావించాం. దానిలో భాగంగా రేపు 28వ తారీఖున ఆర్ట్ సెంటర్ జరగబోయే సంస్మరణ సభలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు బషీరాబాద్ విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ ఉన్నాం. ఆగస్టు 28వ తేదీన ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పి వామపక్ష పార్టీల రాష్ట్ర సమితులు నిర్ణయించాయి. దానిలో భాగంగా ఈ Guntur నగరంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పెద్ద ఎత్తున సంస్మరణ సభ నిర్వహించబోతా ఉన్నాం. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని సిపిఐగా వామపక్ష పార్టీలుగా ఒకటే అడగదలుచుకున్నాం. ఈ రాష్ట్ర ప్రజలు మీకు అమాయకుల్లాగా, అవివేకుల్లాగా కనిపిస్తూ ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరూరా తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి ఆదానీతో ఉన్నటువంటి లాలూచిపడి ఆ యొక్క స్మార్ట్ మీటర్లని బలవంతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన రుద్దుతూ ఉన్నారు. అదేవిధంగా అధిక ఛార్జీలు వేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దోచుకుంటా ఉన్నారని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గగ్గోలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ మాటని పక్కన పెట్టి బలవంతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇప్పుడు మేము బిగిస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అది మీరు చెప్తా ఉంటే, మీరు అమలు చేసుకుంటూ పోతూ ఉంటే ప్రజలు ఏమన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అమాయకులా, పిచ్చోళ్ళా అని చెప్పి మేము సిపిఐగా అడుగుతా ఉన్నాం. ఒకటి, రాబోయే రోజుల్లో మీరు చేస్తున్నటువంటి ఏదైతే స్మార్ట్ మీటర్ల పేరుతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మొత్తాన్ని కూడా చైతన్యపరుస్తాం. ఈ యొక్క స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా ఏదైతే బషీరాబాద్ విద్యుత్ అమరవీరులు ఉన్నారో, వాళ్ళ ప్రాణ త్యాగం చేస్తున్నారో దానికి ఖచ్చితంగా వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మరొక్కసారి విద్యుత్ ఉద్యమానికి వామపక్ష పార్టీలుగా ముందుకు కదులుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే స్మార్ట్ మీటర్లు అంటా ఉన్నారో ఇవి స్మార్ట్ మీటర్లు కాదు, పేరులోనే స్మార్ట్ ఉంది తప్పితే ఇవి స్మార్ట్ మీటర్లు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, పేదల్ని, మధ్యతరగతి ప్రజల్ని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ జోబులున్న డబ్బుల్ని స్మాష్ చేసేటువంటి మీటర్ని వామపక్ష పార్టీలుగా సిపిఐగా పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
New Guntur railway station, Nallapadu railway station అభివృద్ధికి కేంద్రం చర్యలు తీసుకోవాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు విజ్ఞప్తి చేశారు. Guntur లో శంకరవిలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణపై దృష్టి సారించాలని సూచించారు. త్వరలో జరగనున్న రైల్వే అడ్వైజరీ మీటింగ్ కోసం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున కొన్ని ప్రతిపాదనల్ని సిద్ధం చేసి పంపడం జరిగిందని ఆయన వెల్లడించారు. Guntur లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అన్ని రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయడంతో పాటు ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు వజ్రాల వెంకట నాగిరెడ్డి, గొల్లపూడి రాంబాబు, ఆతుకూరి నగేషు పాల్గొన్నారు.
సౌత్ సెంట్రల్ రైల్వే మామూలుగా ప్రతి 2 ఏళ్ళకు మారి డివిజన్లో అయితే డిఆర్డిసి, మామూలుగా జోన్లు అయితేనేమో 5 జోన్లు కలిపి ఒక అడ్వైజరీ మీటింగ్ పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే అనేక సంవత్సరాల నుంచి కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో విజయవాడ జోన్లుగా ఉన్నప్పుడు, డివిజన్ ఉన్నప్పుడు కూడా మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ మెంబర్షిప్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అదే పరిస్థితిలో జోనల్కి ZRUC membership chamber of commerce నాకు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టాము. అయితే రైల్వేలో కొత్త కొత్త విషయాలు కానీ, కొత్త రైల్వేస్ కానీ, కొత్త లైన్స్ కానీ వేస్తున్నారు. అయితే అన్నిటికంటే దేశంలో అత్యధిక చౌకగా ఉన్న రవాణా ఏంటంటే బీదవాళ్ళ పాలిట ఒక మంచి ప్రయాణం చేస్తానికి రైల్వే మంచి ధర కానీ, ఎక్కువ మంది కూర్చున్నారు కానీ, ఎక్కువ వరుసగా ఉండే అవకాశం ఉన్నది ఏంటంటే రైల్వే. కాకపోతే రైల్వే టెలిఫోన్ కూడా బీదవాళ్ళకి ఎక్కువ మంది ఉపయోగపడేది.
సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రతి విషయం కూడా ఆర్థికపరమైన లాభం కోసం ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ ప్రజలు, ప్రజల సమస్య, బీదవాళ్ళ పట్ల, ప్రజల పట్ల, సామాన్యుల పట్ల కొంత ఊట కల్పించడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకు ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి ప్రజల మీద పట్టు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పరిస్థితి బట్టి 3 నెలలు కానీ 4 నెలలు కానీ ఒక మాలి జెడ్ఆర్సీసీ, డిఆర్సీసీ మీటింగ్ జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ 4 పాయింట్లు ఆల్రెడీ జెడ్ఆర్సీసీకి ఒక 15 రోజులు ముందే పంపించడం జరిగింది. మన కొత్త బ్రిడ్జి కడుతున్నప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది ఉంది కాబట్టి న్యూ రైల్వే Guntur, నల్లబాడు, మంగళగిరి ఇట్లాంటి వాటిని కొన్ని డెవలప్ చేసి జనాలు రావడానికి ఇబ్బంది లేకుండా పరిస్థితి ఉంటే దానివల్ల బ్రిడ్జి మీద కొంత రైల్వే కూడా ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుందని చెప్పాం. అలాగే తిరుపతి లైను నడుకూరు నుంచి గూడూరు పోయేదానికి లాంగ్ డిస్టెన్స్ అది కాబట్టి అది తగ్గించమని చెప్పేదానికి ప్రయత్నం చేసి దాన్ని కూడా పంపించడం జరిగింది. అట్లా 4 పాయింట్లు మనకి మన జోళ్ళకు అవసరమైన అంటే డివిజన్లకు అవసరమైన పరిస్థితిని బట్టి చెప్పడం జరిగింది. కాబట్టి నేనేం చేస్తున్నా అంటే అందరి పబ్లిక్కి, సామాన్య మానవుడి కాడి నుంచి అందరు కూడా సీరియస్ కానీ హ్యాండిక్యాప్డ్ కానీ సామాన్య మానవుడు కానీ ఉన్నప్పుడు ఎక్కువ రైల్వే స్టేషన్లో మామూలు బోగీలు ఎక్కువ పెడితే సామాన్య మానవుడు ఎక్కువ కూర్చునే అవకాశం ఉంటుంది. రేటు తక్కువ ఉండి వస్తుంటే పేద ప్రజలకు ఎక్కువ ఉండి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి అది చేయమని.
Guntur లో వీధుల వెంట చిరు వ్యాపారుల్ని తొలగించడం వివాదాస్పదంగా మారుతోంది. కొంతమందిని తొలగించి మరికొందరికి అనుమతినివ్వటం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చిరు వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం వద్ద మంగళవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వీధుల వెంట వ్యాపారాలు చేసుకునేందుకు అందరికీ అనుమతినిచ్చి తమని మాత్రమే తొలగిస్తున్నారని బండారు విజయదుర్గ దేవి తదితర బాధితులు తెలిపారు. ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశామనే ఉద్దేశంతో కక్ష కట్టి తమ వ్యాపారాలు దెబ్బతీస్తున్నారని చెప్పారు.
నేను మా అత్తయ్య గారు గత 15 సంవత్సరాలుగా పోలీస్ గ్రౌండ్ దగ్గర ఉన్న ఫుట్పాత్ మీద చెట్టు కింద కజ్జికాయలు, అరిసెలు తెనాలి నుంచి తెచ్చుకొని అక్కడ పెట్టుకొని అమ్ముకుంటాము. అలా మా జీవనాధారం సాగిస్తున్నాము. అయితే మా బావగారు ఆయనకి ఒంట్లో బాగోదు, మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. ఆయన్ని పెట్టుకొని మేము తెనాలి నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముకుంటున్నాము. అయితే నెల రోజులు అవుతుందండి, మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని అక్కడి నుంచి తీయించారు. తీయించిన తర్వాత మేము వెళ్ళి కమిషనర్ గారిని కలిసాము, ఆయనతో మాట్లాడాము. మళ్ళీ ఆయన పక్కన ఉన్న మున్సిపల్ ఆఫీస్కి 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాము. అయినా కానీ ఏమీ రెస్పాన్స్ లేదు. ఆయనైతే మిమ్మల్ని పెట్టనివ్వమని అన్నారు. మాతో పాటు తీయించిన వాళ్ళు మిగతా వారందరూ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు 100 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కువ అవ్వరు కదండి. 100 మంది ఉన్నారు, 100 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కువ అవ్వరు కదా. మేము మరి ఏం చేయాలో మాకు అర్థం కాక మేము గల్లా మాధవి గారి దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆవిడ సరేనమ్మా, మా జీవనాధారం ఇదేనమ్మా, మాకు ఇంకా వేరే బతుకు తెరువు లేదు, మా హస్బెండ్కి కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది, ఆయన ఏం పని చేయకూడదు అని మా సమస్యలు చెప్పుకున్నాము. చెప్పుకుంటే సరేనమ్మా నేను వచ్చి పెట్టిస్తానని చెప్పి ఆవిడ వచ్చి మా దగ్గరకు వచ్చి దగ్గరుండి ఆవిడ పెట్టి చెల్లింది. ఒక గంట లోపు మళ్ళీ కమిషనర్ గారు వచ్చి మిమ్మల్ని ఇక్కడ నేను ఉండనివ్వను, మీది తెనాలి, మీ తెనాల్లోకి వెళ్ళి అమ్ముకోండి, ఇక్కడ మీరు అమ్మొద్దు అని అంటే కమిషనర్ గారు ఆ మాట అంటాం కరెక్టేనంటారా? కమిషనర్ గారు మా మీద ఇంకా జాలితో దయతో ఉండి మమ్మల్ని ఆయన స్థాయికి మాలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు. ఆయన వేరే రేంజ్, మేము లో క్లాస్ వాళ్ళం. మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఆయన మిమ్మల్ని ఇక్కడ నుంచి తీయించిన దాకా నేను ఊరుకోను, మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మీకు రాజకీయంగా పలుకుబడి ఉందా అంటే, ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవడం తప్పు కాదు కదా. ఇప్పుడు మేము Tdp కూటమి ప్రభుత్వానికి ఓటేసాము, మరి మాకు సమస్య వచ్చింది, మా సమస్య తీర్చే వాళ్ళు ఎవరు? కమిషనర్ గారు. మాకు ఆయనకి మా సమస్య అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి మాలాంటి వాళ్ళు ఆయనకి పట్టరు అనుకోండి. మేము మరి ప్రజాప్రతినిధుల దగ్గరికే కదా వెళ్ళి చెప్పుకోవాల్సింది. మేము గల్లా మాధవ్ గారిని కలిసిన తర్వాత ఆవిడ చెప్పినా కానీ పని జరగలేదని మేము సెక్రటరీ ఏరియాకి వెళ్ళి, అది వెలగపూడి సచివాలయానికి వెళ్ళి ఆయన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని కూడా కలిసాము. వాళ్ళ పిఏ గోపీనాథ్ సార్తో కూడా మేము మాట్లాడాము. కమిషనర్ గారికి ఆయన ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళకి బాగోదంట, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, ఈ లేడీసేనంట వాళ్ళకి జీవనాధారం, మీరు ఎలాగోలా వాళ్ళకి ఫేవర్ చెయ్యండి అని ఆయన చెప్పారు. అయినా కానీ ఈయన వినట్లేదు.
నా కొడుకు బాగోదండి, 15-18 సంవత్సరాల నుంచి సైకాలజీ ప్రాబ్లం. ఇంట్లో
మీరు ఇప్పుడు అడుగుతుంది అక్కడే కావాలా లేదా ఎక్కడైనా వేరే చోట ఇచ్చినా పర్లేదా మీకు?
అక్కడే కావాలండి. మేమందరూ వెనక జరిగి పెట్టుకున్నారు, అందరూ వెనక జరిగి పెట్టుకున్నారు. మేము మేము కూడా వెనక జరిగి పెట్టుకుంటామండి.
ఆ,
మా స్థలం కావాలండి. మేము అది అమ్ముకొని మేము ఆడ కొట్టు పెట్టలా, బండి పెట్టలా, కింద పెట్టుకొని క్యానుల్లో ఉంటాయి అరిసెలు కజ్జికాయలు, అవి అమ్ముకొని మా దారిని మేము వెళ్ళిపోతాం. అవి అమ్ముకుంటేనే మా బిడ్డలకి మాకు ఆధారం తిండి. కానీ మాకు న్యాయం కావాలండి. ఆడ అమ్ముకునేటట్టు ఆ స్థలం మాకు ఇవ్వాలా. ఇదేనయ్యా మున్సిపాలిటీ కమిషనర్ గారిని కోరుకునేది, మాకు ఆ స్థలం ఇప్పియండి.
Guntur నగరంలో వినాయక చవితి వేడుకలు సందడి మొదలైంది. చిరు వ్యాపారాలు, చిన్న వినాయక ప్రతిమలతో పాటు ప్రతులు, పూలు, అరటి బోదెలు విక్రయించడానికి స్టాల్స్ ని భారీగా ఏర్పాటు చేశారు. చిన్న వినాయక ప్రతిమలు 50 రూపాయల నుంచి 2000 వరకు ధర పలుకుతున్నాయని వ్యాపారులు తెలిపారు. వినియోగదారులు పెద్ద ఎత్తున తరలివచ్చి అవసరమైన సామాగ్రిని కొనుగోలు చేస్తూ ఉండటంతో మార్కెట్ కలకలలాడుతుంది. అయితే అప్పుడప్పుడు చినుకులు వచ్చి పోతూ ఉండటంతో విక్రయదారులు, వినాయక చవితి ఉత్సవ నిర్వాహకులు ఆందోళన చెందుతున్నారు. శ్రీ సాకేత రామమిత్ర మండలి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. వినాయక చవితిని పురస్కరించుకుని ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. మంగళవారం సాయంత్రం శ్రీనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి రాంబాబు, నగర అధ్యక్షులు కె వెంకయ్య, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అని ఈ సందర్భంగా తిరుపతిరావు తెలిపారు. ఎలాంటి కార్యక్రమాలు ఆరంభం చేయాలన్నా గణపతి పూజ చేయటం తప్పనిసరి అని చెప్పారు. ఆనందోత్సవాల నడుమ ప్రతి ఒక్కరూ వినాయక చవితి వేడుకల్ని జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, Guntur లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే మట్టి విగ్రహాలని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. 1897లో బాలగంగాధర్ తిలక్ గారు ప్రప్రథమంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించారు. అదే అంగరంగ వైభవంగా ఈరోజు భారతదేశంలో వినాయక చవితి అంటే ఎంతో తిరునాళ్ళలాగా ప్రజలు తండోపతండాలుగా యూత్ కానీ మహిళలు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితి పూజా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. ముఖ్యమైన పండగ ఈ యొక్క వినాయక చవితి భారతదేశ ప్రజలకి. ఏ పూజ చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు వినాయక స్వామి పూజ ప్రారంభించి తర్వాతే ఏ దేవుడికైనా మనం పూజ చేస్తాం. అలాంటి వినాయక చవితి కార్యక్రమాన్ని ఈరోజు దేశంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అందరికి కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలని చెప్పి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సాకేతరామ మిత్ర మండలి ఏపీ యూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సంయుక్తంగా పర్యావరణ పరిరక్షణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమం ఉచితంగా చేపట్టాము. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసేందుకు ప్రతి ఒక్కరు సహకరించినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.